ప్రచారంలో భాగంగా ముంగనూరు నియోజకవర్గంలో బీసీవై పార్టీ మీద పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద దాడి చేసి హత్యా ప్రయత్నం చేసి వాహనాలని ధ్వంసం చేసి తగలబెట్టిన కేసులో బాధితులపైనే తిరిగి తప్పుడు కేసులు పెట్టి స్థానిక పోలీసులు రిమాండ్కి తరలించే కార్యక్రమం చేశారు ఈరోజు మా పార్టీకి సంబంధించిన తప్పుడు కేసుల్లో ఉన్న కార్యకర్తలని నాయకులని పరామర్శించడానికి ఇక్కడికి రావడం జరిగింది రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత రాష్ట్రం అంతా ప్రశాంతంగా ఎన్నికలు జరిగితే పొంగనూరు నియోజకవర్గంలో మాత్రం పోలీస్ వ్యవస్థ దానికి పూర్తి విరుద్ధంగా అధికార పార్టీకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మద్దతుగా ప్రతిపక్షం వాళ్ళు కనీసం ప్రచారం కూడా చేయకూడదు అనే విధంగా చేసి అక్కడ ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టారో అందరికీ తెలిసిన విషయమే తప్పు చేసిన అధికారులు ప్రతి ఒక్కరూ కూడా సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుంది దీని మీద న్యాయ పోరాటం చేస్తున్నాము తప్పకుండా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము